ఇస్లాం మతాన్ని ఎంత ప్రచారం చేస్తే అన్ని డబ్బులు వస్తాయనేసి కూడా మాట్లాడుతున్నారు.
అది వాస్తవం కూడా. ఇప్పుడు జాకిర్ నాయక్ లాంటి వాళ్ళు ఉన్నారు.
అందులో కూడా ఏంటంటే ఎట్లాంటి కాంప్రమైజ్ లేకుండా ఆ డబ్బులు కూడా పంపించడం జరుగుతుంది. అందులో ఎన్ని తప్పులున్నా కానీ దాన్ని పాజిటివ్గా చేసి అంటే సమర్థించుకున్నట్టు మాట్లాడితే ఇష్టం ఉన్న డబ్బులు వస్తాయనేసి మాట్లాడారు.
ఇప్పుడు ఎన్ని ఆ ఖురాన్ వచనాలను కానీ ఇస్లామిక సిద్ధాంతాలను కానీ దాంట్లో ఉన్నటువంటి వాస్తవాల మీద రంగులద్ది దాన్ని పెయింట్ వేసి చాలా అందంగా సమూహంలో ఎవరు ఎక్కువగా చూపించగలుగుతున్నారో వాడు గొప్ప పండితుడు. ఎవరైతే ఎక్కువగా దాచేస్తున్నాడో దాన్ని రంగులద్ది సమూహంలో ఆ పెయింట్ వేసి అందంగా చూపిస్తున్నాడో వాడు గొప్ప గొప్ప ఇస్లామిక పండితుడుగా మారుతున్నాడు. ఇప్పుడు సాధారణంగా మనం ఇప్పుడు చూసినటువంటి ఇస్లామిక పండితులందరూ కోటాను కోట్ల రూపాయలు సంపాదించారు. జాకిర్ నాయక్ లాంటి వాళ్ళు ఎలా సంపాదించారు?
ఓకే, అందులో ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి పర్లేదు.
జాకిర్ నాయక్ ఉన్నారు, తెలుగులో చెప్పాలంటే సిరాజ్ లాంటి వాళ్ళు, సిరాజ్ గారు లాంటి వాళ్ళు.
ఒకళ్ళు ఓకే, అంటే సిరాజ్ అనే పర్సన్ జాకిర్ నాయక్ శిష్యుడు అనేసి అన్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
అది నాకు తెలియదు, ఎందుకంటే దాని గురించి నాకు తెలియని విషయం నేను చెప్పలేను. ఆయన
ఎందుకంటే జాకిర్ నాయక్ ఒక్కనొక సభలోనే ఈ సిరాజ్ అనే ఆయన ఒక ప్రశ్నను లేవదీయడం జరుగుద్ది అక్కడ.
అవును, అంటే జాకిర్ నాయక్ సభల్లో చాలా మంది ప్రశ్నలు లేవనెత్తారు, ఈయన కూడా ఒక ప్రశ్న వేసాడు.
బట్ ఈయన
కానీ అది దాని ఆధారంగా జాకిర్ నాయక్ శిష్యుడు అని చెప్పడానికి ఆస్కారం లేదు.
ఎలివేట్ అయింది ఈయనే కదా, ఎందుకంటే దాన్ని ఆ క్వశ్చన్ వేసిన తర్వాతే ఈయన పేరు ఏంటి, అసలు పేరేంటి, అండ్ దాని తర్వాత ఇప్పుడు ఎలా రాగలిగాడు అనేది తెలిసింది కదా.
అదే అదే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఒకవేళ ఈయన మన సిరాజ్ గారు ఒకవేళ ఆయనే నిజంగానే నేను మతం మారినటువంటి వాడిని అని అంతవరకు ఎప్పుడు చెప్పలేదు, అంతవరకు ఎక్కడ కూడా ఆయన ప్రసంగాలు ఆ ప్రసక్తి రాలేదని చెప్తారు. ఎందుకంటే నేను వినలేదు ఆయన ప్రసంగాలు, వినేంత ఆసక్తి నాకు కనిపించలేదు కాబట్టి నేను విని, ఎందుకంటే ఇస్లాం గురించి ఆయన చదువుకోకంటే దానికంటే కూడా చాలా ఎక్కువ చదువుకున్నాం మేము కాబట్టి దాని వాస్తవాలు మాకు తెలుసు, నేను వినలేదు. అయితే నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించను కాబట్టి ఆయన ఆ విషయాల్లోకి నేను వెళ్ళను, ఎందుకంటే వ్యక్తిగతంగా ఎవరిని కూడా విమర్శించకూడదని భావించే వాళ్ళలో నేను ఒకడిని. వ్యక్తిగత విషయాలు వేరుగా ఉంటాయి కాబట్టి ఆయనే ఎందుకు మరి ఇన్ని సంవత్సరాలుగా చెప్పుకోలేదు అన్నది కూడా ఆయననే అడగాలి, అది సిరాజ్ గారిని అడగాల్సిన ప్రశ్న అది.
కరెక్ట్. మరి ఇప్పుడు సిరాజ్ గారు కానివ్వండి, లేకపోతే షఫీ గారు కానివ్వండి, వీళ్ళు డైరెక్ట్గా ముస్లిం అదే మతంలో పుట్టిన వాళ్ళ లేకపోతే మారిన వాళ్ళ?
లేదు, ఇప్పుడు సిరాజ్ గారు ఆయన కూడా ఒప్పుకున్నారు. మొన్న ఆయన ఘనపాటి గారు ఏదో చెప్పినప్పుడు ఈ విషయాన్ని ప్రస్తావనకి తీసుకొచ్చినప్పుడు సిరాజ్ గారు అవును నేను సంతోష్ ఘనపాటి గారే అది ముందుగా తీసుకొచ్చారు, బయట పెట్టారు.
సంతోష్ గణపతి గారు బయట పెట్టడం జరిగింది.
దాని తర్వాత ఆయన అంగీకరించారు కదా అవును అని.
రైట్.
షఫీ గారి గురించి నాకు తెలియదు, నాకు తెలియని విషయం నేను చెప్పలేను. ఆయన చరిత్ర ఏమిటో ఆయన ఎవరో నాకు తెలియదు.
ఓకే.
కాకపోతే నేనేంటంటే వ్యక్తిగత విషయాలకు ప్రాధాన్యత ఇవ్వను, వ్యక్తిగతంగా వెళ్ళను కూడా, వ్యక్తిగతంగా విమర్శ అనవసరం కూడా మనకు, అదే అవసరం లేదు, అవసరం లేదు.
అది అనవసరం కూడా. రైట్, అవసరం లేదు, పెద్దగా అవసరం లేదు.
ఎందుకంటే ఇది వ్యక్తిగత పోరాటం కాదు ఇది.
ఇప్పుడు ఏంటంటే ఇది సమాజానికి ఒక మంచి చేయాలనేటువంటి ఒక ధోరణి మీది.
నేను వ్యక్తిగతంగా ఎప్పుడు పోకూడదని భావించేవాళ్ళు, వ్యక్తిగతంగా ఎప్పుడు పోకూడదు, వ్యక్తిగతం ఎందుకంటే ఆయనకి నాకు వాళ్లకు ఇప్పుడు ఇస్లామిక మత ప్రచారకులకు నాకు వ్యక్తిగతమైనటువంటి శత్రుత్వం ఏమీ లేదు, శత్రుత్వం ఎవరితోనూ లేదు. కేవలం మేమేం చెప్తున్నామంటే ఇది వాస్తవం, దాంట్లో ఉన్నటువంటి విషయాలు మీరు అధ్యయనం చేయండి, అప్పుడు మీరు నిర్ణయించుకోండి నిజంగా ఈ గ్రంథాల్లో మానవత్వం ఉందా.
గ్రంథాల్లో ఉన్నటువంటి లూప్స్ చెప్తున్నారు.
కాఫీర్లను ఎక్కడ కనిపిస్తే అక్కడ చంపండి అని ఉంది. దాన్ని మీరు పెయింట్లద్ది రంగులద్ది ఇది అలా కాదు, కాఫీర్లంటే హైందవులు కాదు, హిందువులు కాదు, నిరీశ్వరవాదులను కాఫీర్లు అంటారు అని ఇలా మభ్యపెట్టి జనాలకు అబద్ధాలు చెప్పి ప్రచారం చేస్తే మీరు కొంతవరకు కొంతమందిని మభ్యపెట్టవచ్చు, అందరినీ మభ్యపెట్టలేరు. ఎందుకంటే ఖురాన్లో చాలా చోట్ల కాఫీర్లు అంటే ఎవరు అని వ్యక్తంగా చెప్పబడింది.
ఓకే,
కాఫీర్లు అంటే ఆరాధించే వాళ్ళు, పూజించే వాళ్ళు. మరి నిరీశ్వరవాదులు పూజిస్తారా?
లేదుగా.
యా యుహల్ కాఫిరూన లా అబుదు మా తాబుదూన్ వలా అంతుమ్ మా అబిదున్ మా అబుత్తుమ్ అని వచ్చింది. అంటే నువ్వు పూజించి నువ్వు ఆరాధించే వాళ్ళని నేను ఆరాధించను, నేను ఆరాధించేదేమిని నువ్వు ఆరాధించవని చెప్పి వచ్చింది. మరి ఆ చెప్పి ఈ కాఫీర్లు అంటే నిరీశ్వరవాదులు అని చెప్పే వాళ్ళకి అడగండి. ఇదే ఖురాన్ వచనంలో వచ్చింది. చాలా చోట్ల ఎవరైతే అల్లాహును, ప్రవక్త ముహమ్మద్ను, ప్రవక్తలను, చిట్ట చివరి ఆఖరి రోజును విశ్వసించని వాళ్లను ఎక్కడ పడితే అక్కడ కొట్టండి అని ఉంది. వాళ్ళతో యుద్ధం చేయండి, వాళ్ళతో పోరాడండి అని.
అంటే దాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు అల్ఖైదా కానివ్వండి, చాలా టెర్రరిస్ట్ గ్రూపులు కానివ్వండి, ఇవన్నీ మోపైన దానివల్ల ఏనంటారా?
నిశ్చయంగా, ఎందుకంటే వాళ్ళు ఖురాన్ చదువుకుని ఆ సిద్ధాంత పరంగానే వాళ్ళు చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఖురాన్ మొత్తాన్ని సరిగ్గా చదవట్లేదు వాళ్ళు.
యా అయ్యుహల్లజీన ఆమను లా ఖాతిలుల్లజీన యలూనకుమ్ మినల్ కుఫారి వల్ యజీదు ఫీకుమ్ గిల్జాన్. కాఫిర్లు ఒక వాళ్ళను మీ పరిసరాల్లో ఉన్నటువంటి కాఫిర్లతో మీరు యుద్ధం చేయండి. ఎందుకయ్యా పరిసరాల్లో ఉన్నటువంటి కాఫిర్లతో ఎందుకు యుద్ధం చేయాలి?
రైట్, కరెక్టే.
వాళ్ళు మీ మీద దాడికి వచ్చారా? సౌల్ఖీ ఫీ ఖులూబిల్లదీన కఫరు రువాబ్ ఫజ్రిబు ఫౌకల్ అనాకి వద్రిబు మిన్హుం కుల్ల బనాన్ అన్నాడు. అల్లాహ్ అంటున్నాడు, నేను కాఫిర్ల హృదయాల్లో భయాన్ని, టెర్రర్ని సృష్టించేశాను. మీరు చేయవలసింది కేవలం వెళ్ళి మీరు వాళ్ళ మెడలపై కొట్టండి, వాళ్ళ చేతి కొసలపై కొట్టండి అని. ఎందుకు అంటే కేవలం నిన్ను విశ్వసించనందుక?
అల్లా అని చెప్తున్నాడు. అంటే అల్లా అనే పర్సన్ చెప్తున్నారా లేకపోతే?
ఖురాన్లో వస్తుంది, అల్లాహే కదా ఖురాన్ బోధిస్తుంది.
అవును.
ఖురాన్ వీళ్ళకి చెప్తున్నాడు, నేను కాఫిర్ల హృదయాల్లో భయాన్ని సృష్టించేశాను, నువ్వు వెళ్ళి వాళ్ళ మెడలపై కొట్టు, వాళ్ళ చేతి కొసలపై కొట్టు అని. ఇవన్నీ ఏమిటి? ఇవి మనిషిని మనిషిని మధ్య వైషమ్యాలు కల్పించడం కాదా? కాఫిర్లు మోమిన్లని సృష్టించి వాళ్ళ ఇద్దరిని ఒకరికి ఒకరు శత్రువులుగా మార్చేసింది ఎవరు? ఖురాన్ అన్న గ్రంథం కాదా?
అంటే ఇప్పుడు జరిగేటువంటి బాంబ్ బ్లాస్టింగ్లు కానివ్వండి, గన్ షూటింగ్స్ కానివ్వండి, ఏదైనా కానీ మొత్తం కూడా వీళ్ళు ఖురాన్లో ఉన్న మంచి కంటే కూడా చెడుని ఎక్కువగా తీసుకుంటారని మాత్రం అర్థమవుతుంది, అంతేనా?
చెడు అంటే అందులో ఉన్నటువంటి సిద్ధాంతాన్ని అమలు చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
ఖురాన్లో అల్లాహు ఆజ్ఞాపించిన దాన్ని వాళ్ళు అమలు చేస్తున్నారు. ఎందుకంటే విశ్వాసులు గనుక అల్లాహు యొక్క సిద్ధాంతాలను విశ్వాసించి 72 కన్యల కోసం స్వర్గంలో వెళ్ళడానికి తహతహలాడుతున్నటువంటి వాళ్ళు గనుక ఖురాన్ ఆ సిద్ధాంతాలను అమలు చేస్తే తప్ప వీళ్ళు షహీద్ కాలేరు. అప్పుడు కానీ వాళ్ళకు స్వర్గంలో వాళ్ళకు ప్రవేశం లేదు.
అల్లా అనే పర్సన్ అమాయకమైనటువంటి జనాల్ని చంపమని ఎందుకు చెప్తాడు అసలు నాకు అర్థం కాదు.
అదే కదా మా ప్రశ్న. అమాయకులు అంటే నన్ను విశ్వాసించని వాళ్ళు నా ప్రవక్తలను విశ్వాసించిన వాళ్ళతో యుద్ధం చేయండి అంటే నిన్ను విశ్వాసించడానికి నువ్వు ఏదైనా నువ్వు నిరూపించుకోవాలి కదా. ఇప్పుడు సూర్యుడిని జనాలు పూజిస్తున్నారు, విశ్వాసిస్తున్నారు, నమస్కరిస్తున్నారు. సూర్యుడు ఎప్పుడు కూడా డిమాండ్ చేయలేదు ఎవరితోనూ నన్ను ప్రార్థించండి అని.
చేయలేదు
అయినా సరే ఎందుకు చేస్తున్నారంటే సూర్యుడు మనకు కనిపిస్తున్నాడు, సూర్యుని యొక్క శక్తి వల్లనే ఈ భూమి ఉనికిలోకి ఉంది, జంతుజాలలు, పక్షులు, మనుషులు అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ కృతజ్ఞతాభావంతోనో ప్రార్థన చేసుకుంటున్నారు. నువ్వు ఇవన్నీ నేనే సృష్టించాను, వీటన్నిటికీ పవర్ నేనే ఇచ్చాను అని చెప్తే అవి నిరూపించాలి కదా. ఇప్పుడు హైందవ ధర్మంలో కూడా ఇలాంటి కొన్ని శ్లోకాలు ఉన్నాయి ఇప్పట్లోనే. నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం నేమా విద్యుతో భాంతి అని కొన్ని శ్లోకాలు ఉన్నాయి. ఈ సూర్యుడు గాని చంద్రుడు గాని దానిలో ఉన్న శక్తి మా ద్వారానే వచ్చిందని చెప్పబడింది. కానీ వాళ్ళను ఆరాధించకండి, వాళ్ళను ఆరాధిస్తే తోలు తీస్తానని చెప్పలేదు హైందవ సంస్కారంలో.
అవును.
అక్కడ కట్టడి చేయలేదు. కానీ ఇక్కడ ఖురాన్లో ఉన్నటువంటి అల్లాహు కట్టడి చేస్తున్నాడు. సూర్యుని ఆరాధించే వాళ్ళని మీద దాడి చేయండి అని సులేమాన్ అన్న కథ ఉంది ఒకటి. ప్రవక్త సులేమాన్ ఖురాన్లో ఉంది.
ఓకే.
అందులో ఒక పక్షి ఉంటుంది. ఆ పక్షి సులేమాన్ తన యొక్క సైన్యంలో పక్షులు జంతువులు కూడా ఉంటారు. ఒకరోజు ఆ పక్షి వడ్రంగి పిట్ట అంటారు కదా, ఆ పక్షి కనిపించదు. సులేమాన్ ఉద్రేకుడైపోతాడు. ఎక్కడ వెళ్ళింది ఆ పక్షి, అది రానివ్వండి, దాన్ని కోసి పడేస్తాను, దాన్ని నరికేస్తాను, చంపేస్తానని ఉద్రేకుడై కొద్దిసేపటి తర్వాత ఆ పక్షి వచ్చి చెప్తుంది, సులేమాన్ నేను ఒక చోట ఒక స్త్రీ పరిపాలిస్తున్నట్టు చూశాను, వాళ్ళందరూ కలిసి సూర్యుని ఆరాధిస్తున్నారు అని చెప్తుంది ఆ పక్షి. ఇప్పుడు సులేమాన్ ఉద్రేకుడై అల్లాహును వదిలేసి సూర్యుని ఆరాధిస్తున్నారా, వాళ్ళ మీద దండయాత్ర చేయండి, ఆమె దగ్గర ఒక అందమైనటువంటి సింహాసనం కూడా ఉంది అని చెప్తుంది పక్షి. ఆ సింహాసనం ఎవరెత్తుకొస్తారు అని ఆజ్ఞలు జారీ చేస్తూ ఉంటాడు.
ఓకే, ఎవరు ఎత్తుకొస్తారో అని చెప్పేసి.
అంటే సూర్యుడిని ఆరాధిస్తే మీరు వాళ్ళ మీద యుద్ధం చేస్తారా? సూర్యుడి శక్తి కనిపిస్తుంది, వాళ్ళు ఆరాధిస్తున్నారు, నీకెందుకే కోపం? ఆ సూర్యునికి నువ్వు శక్తి నువ్వు ఇచ్చావనేది నువ్వు నిరూపించు, నిన్ను ఆరాధిస్తారు.
దేవుడు ఆయన శక్తిని ఆయన చూపించుకోని అవసరం లేదు, ఎందుకంటే సృష్టి సృష్టించాడు అనేది తెలుస్తుంది కదా. మరి దేవుడు లేకపోతే ఈ సృష్టి అంతా ఎట్లా వస్తుందని అడుగుతారు కదా.
ఎలా తెలుసు? మాకెలా తెలుసు? ఇప్పుడు ఒక నేను సాధారణ వ్యక్తిని, నాకెలా తెలుసు ఈ సూర్యుడికి చంద్రుడికి శక్తి ఇచ్చింది ఏదో ఒక శక్తి అన్నది నాకెలా తెలియాలి?
అంటే ఇప్పుడు మీరు ఊపిరి పీలుస్తున్నారు, గాలి ఎవరు సృష్టించారు, ఎలా వచ్చిందంటారు?
అవును, అది ఎవరు చేశారో ఆయన్ని నిరూపించుకుంటే మేము ప్రార్థిస్తాం కదా.
అంటే ఆయన వచ్చి నేనే సృష్టించాను మీకు చెప్పాలంటారా?
అంటే నిరూపించుకోవాలి. మరి ఎందుకు మరి ఆరాధించమని డిమాండ్ చేయకూడదు? అలా అంటే నువ్వు చెయ్యనప్పుడు నువ్వు ఉండాలి. ఇప్పుడు సూర్యుడు శక్తి ఇస్తూ కూడా ఆయన డిమాండ్ చేయట్లా, నన్ను ప్రార్థిస్తే ప్రార్థించండి, ప్రార్థించకపోతే తోలు తీస్తానని, మీ చర్మాన్ని కాల్చి మళ్ళీ చర్మం వేసి కాలుస్తానని చెప్పట్లా.
అవును.
నువ్వు ఆయన కనిపిస్తున్నటువంటి సూర్యుడు సూర్యరశ్మి ద్వారా కనిపిస్తున్నప్పటికీ ఆయన డిమాండ్ చేయట్లేదు, నువ్వెందుకు చేస్తున్నావయ్యా?
అంటే ఇక్కడ క్వశ్చన్ ఒకటి ఉందండి. మనం ఒక విగ్రహం, మా దగ్గర ఏనుగు విగ్రహం ఉంది ఐరావతం, ఆ విగ్రహాన్ని చూపించడం వరకు మేము చూపిస్తాం. ఆ సృష్టించింది ఎవరు? మనుషులే. ఆ మనిషిని మేము తీసుకురాలేం కదా అక్కడికి. ఇది ఎవరు సృష్టించారో అది మాకు చూపించాలి అని చెప్పి మీరు మాట్లాడితే అది కష్టం కదా, అది తప్పు కదా.
ఆ మనిషి డిమాండ్ చేయట్లేదు కదా మీకు. ఆ మనిషి డిమాండ్ చేస్తున్నాడా ఇది నేను సృష్టించానని నమ్ము, నమ్మకపోతే నిన్ను తోలు తీస్తానంటున్నాడా?
ఏ మనిషి? అట్లా ఎవరు అంటలా.
మరి అదే కదా ప్రశ్న. ఈ అల్లాహు అంటున్నాడు కదా, నన్ను ఆరాధించకపోతే నీ చర్మం కాల్చి మళ్ళీ కొత్త చర్మం వేసి కాలుస్తానని, నా వచనాలను ధిక్కరించిన వాళ్ళను
ఓ అంటే ఇప్పుడు ఉన్న చర్మం కాల్ చేసి మళ్ళీ కొత్త చర్మం మీద మళ్ళీ కలుపుతారు.
మళ్ళీ కాలుస్తానని. ఆ కోపం ఇంకా చల్లారట్లేదు. మనిషిని ఒకసారి కాలిస్తే ఆ చర్మం కాల్చేసిన తర్వాత ఇంకా ఆ కోపం చల్లారట్లేదు. ఆ కోపం యొక్క ఉచ్చస్థితి, మూర్ధన్య దశ ఎంతవరకు వెళ్తుందంటే నీకు మళ్ళీ కొత్త చర్మం మీద మళ్ళీ కాలుస్తాను. ఇంతటి క్రూరత్వాన్ని ప్రదర్శించవలసిన ఎందుకు? ఇవన్నీ చేసేది ఎందుకంటే నా వచనాలను ధిక్కరించిన వాడును, దాన్ని విశ్వాసించని వాడును. ఆ ఏనుగు మీరు అడిగారు, ఏనుగు సృష్టించిన వాడు నన్ను తీసుకురామంటే వాడు డిమాండ్ చేయట్లేదు, ఇది నేను నమ్మకపోతే నీ తోలు తీస్తానని అంటున్నాడా?
లేదు, నేను సృష్టించాను కాబట్టి నువ్వు నమ్మాలని ఎవరు చెప్పట్లా, కొనుక్కుంటే కొనుక్కో, లేకపోతే లేదు అన్నారు.
మరి చెప్పట్లేదు, లేకపోతే అంటున్నాడు.
రైట్. ఇదే ఖురాన్లో ఆడవాళ్ళ గురించి చాలా నీచంగా కూడా రాయబడింది, చెప్పబడింది. అందుకే ఇప్పుడున్నటువంటి ముస్లిం ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళకి అంత విలువను కూడా ఇవ్వరు అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు రైట్ అంటారు?
ఖురాన్లో అల్లాహు విలువ ఇవ్వట్లేదు, ప్రవక్తలు ఆఖరి ప్రవక్త అయినటువంటి ముహమ్మద్ గారు ఇవ్వలేదు అన్నది ఖురాన్లో చాలా స్పష్టంగా చెప్పబడి ఉంది. ఖురాన్లో 4వ అధ్యాయం 34వ వచనంలో మీ భార్యలు మిమ్మల్ని అనుసరించడం లేదు అని మీరు భావిస్తే వాళ్ళను ముందు వాళ్ళ పడక గది నుంచి దూరం చేసేయండి, అప్పుడు కూడా వాళ్ళు అనుసరించకపోతే వాళ్ళను కొట్టండి అని ఉంది.
బా
భార్యలు మరి అదే పురుషుల వరకు వచ్చినప్పుడు పురుషుల్ని మీరు మిమ్మల్ని అనుసరించకపోతే, మిమ్మల్ని మీరు చెప్పినటువంటి దాన్ని అనుసరించకపోతే స్త్రీలు మీరు కొట్టండి అని లేదుగా, మీరు సంప్రదింపులు చేసుకోండి అని ఉంది.
అవును.
పురుషులకు మాత్రం స్త్రీలను కొట్టండి అని అధికారం ఇచ్చారు. పురుషులకు స్త్రీల మీద అధికారం ఉంది అని చెప్పబడింది ఆ వచనంలో.
అంటే ఈ విధంగా చూసుకుంటే అసలు ఆడవాళ్ళకి ఎంత కూడా రెస్పెక్ట్ లేదు ఎక్కడ కూడా అందులో.
మీ యొక్క సాక్ష్యం కూడా సగానికి, ఒక స్త్రీ యొక్క సాక్ష్యం ఒక పురుషుని సాక్ష్యంతో సమానం కాదు. ఇద్దరు స్త్రీల యొక్క సాక్ష్యం ఒక పురుషుని సాక్ష్యంతో సమానం ఇస్లాంలో.
ఓకే.
అంటే నువ్వు వాళ్ళ యొక్క మేధా సంపత్తిని, వాళ్ళ తార్కిక పరిజ్ఞానాన్ని కించపరుస్తున్నట్టే కదా.
రైట్.
ఇప్పుడు స్త్రీలు ప్రతి రంగంలో పురుషుల కంటే ఎక్కువగా రాణించిన ఎన్నో రంగాలు ఉన్నాయి మన ఇప్పుడు సమాజంలో, సమూహంలో.
అవును.
వాళ్ళని ఎలా కించపరుస్తారు? స్త్రీని పూజించే భూమి ఇది
రీసెంట్లీ కొన్ని వీడియోస్ చూశాను మీ. ఆ వీడియోలో ఏంటంటే మీరు ఎక్కువగా హైందవ్యాన్ని కూడా ప్రచారం చేసినట్టు కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి.
చేసినట్టుగా
అందులో మీరు చెప్పేది ఏంటంటే ఇది భారతదేశం, భారతదేశంలో హైందవ్యం అనేది ముఖ్యమైనది, బైబుల్ క్రీస్తు మూలం, ఖురాన్కి అల్లా మూలం, బట్ భారతదేశానికి మొత్తం హైందవ్యానికి కూడా ఈ యొక్క గ్రంథాలు మూలం.
లేదండి. నేను మాట్లాడే సందర్భాల్లో చాలా చోట్ల అలా అనిపించవచ్చు ఎవరికైనా. నేను హైందవ సంస్కారాన్ని కానీ నేను నేను వ్యక్తిగతంగా భారతీయ సంస్కారాన్ని, హైందవ సంస్కారాన్ని గౌరవించే వ్యక్తుల్లో ఉన్నటువంటి వాడిని.
అంటే
కానీ నేను చాలామంది అనుకుంటారు నేను హైందవం స్వీకరించాను. లేదండి, నేను ఏ మతం మీద విశ్వసించను, ఏ మత విశ్వాసము నాకు లేదు. కాకపోతే నాకు భారతీయ సంస్కృతి అన్న హైందవ సంస్కారం అన్న చాలా గొప్ప గౌరవం ఉంది.
సంస్కృతి, రైట్.
హైందవ సంస్కారంలో నాకు గొప్ప దాని గౌరవం ఉంది. ఎందుకంటే లక్షలాది సంవత్సరాల క్రితం నుంచి ఈ విషయాన్నే ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఇస్లాం 1400 సంవత్సరాల క్రితం ఇందులో ఉన్నటువంటి చాలా విషయాలను, ఇప్పుడు తల్లిదండ్రులను గౌరవించండి, ఆరాధించండి. ఇప్పుడు మీరు ఎవరైనా ముస్లింని అడగండి, మీ ఇస్లాంలో ఉన్న ఒక గొప్పతనం ఏమిటి చెప్పు అని చెప్తే వెంటనే చెప్పేస్తారు.
సార్
ఎవరైనా సాధారణ ముస్లింని మీరు అడిగారనుకోండి, మీ ఇస్లాంలో ఉన్న ఒకే ఒక గొప్పతనం చెప్పు అంటే వెంటనే చెప్తారు, తల్లిదండ్రులను ఆరాధించండి, ప్రేమించండి అని మా ప్రవక్త చెప్పారు అని. ఏంటి ఈ ప్రవక్త పుట్టక ముందు 1400 సంవత్సరాల క్రితం, దానికంటే ముందు ఎవరు తల్లిదండ్రులను ప్రేమించలేదా? ఎవరు గౌరవించలేదా?
అంతేగా,
ఇంకొకటి, తల్లిదండ్రులను ప్రేమించడానికి గౌరవించడానికి గ్రంథాలు ప్రవక్తలు అవసరమా?
అవసరం లేదు.
మనిషికి సహజ సిద్ధంగా అబ్బినటువంటి గుణాల లక్షణాలు అవి.
రైట్,
హైందవ సంస్కారంలో లక్షలాది సంవత్సరాల క్రితం నుంచే తల్లిదండ్రుల పట్ల కానీ వాళ్ళ పట్ల గౌరవం కలగాలని, గౌరవం ఉంచాలన్నది ఎప్పటి నుంచో వచ్చినటువంటి సంస్కారం అది.
ఓకే
కేవలం హైందవ సంస్కారంలో ఉన్నది, ప్రపంచంలో చాలా చోట్ల ఉంది అది.
ఓకే. దారాషికో గారు, ఇప్పుడు నేను అడిగే ప్రశ్న చాలా జాగ్రత్తగా వినండి. ఇది ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ఏ అల్లా అయితే ఏ స్త్రీకి కూడా అంత రెస్పెక్ట్ అనేది ఖురాన్లో లేదు, బయట లేదు, ఎక్కడా లేదు అని మీరు చెప్పారు. ఇప్పుడు మీరు ఎంతగానో చెప్తున్నటువంటి హైందవ్యంలో కూడా స్త్రీకి ఎలాంటి గుర్తింపు కూడా ఇవ్వకపోవడం జరిగింది, లేదు కూడా. ఎందుకంటే ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది వీరేశలింగం పంతులు గారు కానివ్వండి, వీళ్ళు ఉన్నారు కదా. సో వాళ్ళు బాల్య వివాహాలని రద్దు చేశారు. స్త్రీలని నానా రకాలుగా, అంటే భర్త చనిపోతే స్త్రీని తీసుకుని వెళ్ళిపోయి అందులో పడేయడం, అంటే దాన్ని ఏమంటారు?
అంటే ఇప్పుడు ఎలా అంటే, ఏ సమూహంలోనూ మతాల్లోనూ కొన్ని ఇలాంటివి ఉండవచ్చు, కానీ వాళ్ళు ఎంత తొందరగా దాన్ని పరిష్కరించుకున్నారు అన్నది కూడా సమస్య. ఇప్పుడు ఇక్కడ బాల వివాహాలు ఉన్నాయి, వేరే వేరే సమస్యలన్నీ వాళ్ళే పరిష్కరించుకున్నారు, వేరే ఎవరో వచ్చి పరిష్కరించలేదు అది.
రైట్,
ఇది సమూహానికి కానీ సహజానికి మంచి మానవత్వానికి.
లేదు. ఇప్పుడు దీన్నైనా కానీ సంఘ సంస్కర్తలు అన్నమాట.
అవును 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 అవును
ఇప్పుడు నేను పేర్లు చెప్పాను కదా, వీరేశలింగం పంతులు గారు. సో ఆయన ఇనిషియేట్ తీసుకుని ముందుకు వెళ్ళి దాన్ని నిర్మూలించడం జరిగింది.
పరిష్కరించుకున్నారు ఆ సమస్యను.
అది ఎవరో ఒకరు రావాలి కదా. ఇప్పుడు ఆయన వచ్చాడు కదా, ఆయన వచ్చి చేసిందే కదా.
అదే, కానీ ఇస్లాంలో అలా పరిష్కరించడానికి వీలు లేకుండా నిర్మించబడినటువంటి మతం అది. ఎందుకంటే మీరు ఖురాన్ యొక్క సిద్ధాంతాలను ఎవరైనా మార్చవచ్చా? మార్చడానికి ఆస్కారం లేదు, దాంట్లో నుంచి తీసివేయడానికి లేదు. కానీ ఇప్పుడు మీరు చెప్పినటువంటి సంఘ సంస్కర్తలు అందులో ఉన్నటువంటి కొన్ని వైషమ్యాలను, కొన్నిటిని వాళ్ళు సంస్కరించుకున్నారు.
ఆ సమస్యకు పరిష్కారాలు వాళ్ళు కనుక్కున్నారు. అలా ఉండాలి. ఇప్పుడు ఇస్లాంలో ఉన్నవి కూడా పరిష్కరించబడితే మాకు అభ్యంతరం ఏమి లేదు. ఇవి పరిష్కరించబడాలి అన్నదే మా యొక్క ఉద్దేశమే.
ఓకే.
అందులో ఉన్నటువంటి తప్పులను తప్పుగా అంగీకరించి అమానవీయతను దాన్ని పరిష్కరించుకోవాలి. కానీ మీరు పరిష్కారానికి అదే లేదు అల్లాహు పంపించినటువంటి గ్రంథం అంటే అప్పుడు ప్రశ్న వస్తుంది.
ఓకే.
అక్కడే మా ప్రశ్న.